నమస్తే నగరు, పేరు?
నమస్తే, అమృతారెడ్డి, మామిళ్ళగూడెం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
అమృతారెడ్డి. ఎవరు ఇది? మామిళ్ళగూడ. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
రెండున్నర
రెండున్నర ఎకరాలు. ఎన్నిసార్లు మందులు కొట్టారు?
రెండు సార్లు అండి.
రెండు సార్లు కొట్టారా? ఏమేమి కొట్టారు?
మనం మోనోన్ సల్ఫర్ కొట్టిన ఫస్ట్, కలికి షైన్ బూస్ట్ కొట్టిన సెకండ్.
మోనో సల్ఫర్ కొట్టారు, రెండోసారి కొట్టారు. ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
పది రోజులు అవుతుంది.
పది రోజులు అయిందా? అంటే ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే, ఏ ప్రాబ్లం ఉందని ఇది కొట్టారు?
అసలు మామూలు కాదండి, గజ్జి ముడత
గజ్జి ముడత. ముడత బాగుండేనా?
బాగా ఉండే, అసలు మామూలు కాదు ముడత ఉన్నది. కానీ కొట్టిన తర్వాత సైడ్ బ్రాంచెస్ కూడా మస్తు వచ్చినాయి, వచ్చినాయి, క్లియర్ అయిందండి ముడతకి.
కొట్టిన తర్వాత సైడ్ మంచి మంచిగా వచ్చింది. ముడత క్లియర్ అయిందా మరి? ఏమేం పని చేసింది, దేనికి పని చేసింది?
అసలు సైడ్ బ్రాంచెస్కి మొత్తం అన్ని నీట్గా నీట్గా అయిపోయింది చేను, నీట్గా వచ్చేసింది.
నీట్గా వచ్చింది మొక్క, మీ నీట్గా వచ్చేసింది, ముడత ఉన్నది.
అవును,
దోమ నల్లి తామర పురుగు ఏమైనా ఉందా ప్రాబ్లం?
అన్నీ ఏం లేకుండా పోయినాయి, ఏం లేదండి, నీట్గా ఉంది.
ఇప్పుడు ఏమైనా ఉందా? ఎన్ని రోజులకి ఇది రిజల్ట్ వచ్చింది మీకు కొట్టిన తర్వాత?
ఫోర్ డేస్కి, ఫోర్ ఫైవ్ డేస్కి వచ్చింది.
ఫోర్ డేస్కి వచ్చిందా? ఫోర్ ఫైవ్ డేస్కి వచ్చింది.
అయితే మోనో సల్ఫర్ అటు తక్కువ పడుతుంది లాస్ట్లో ఫస్ట్, అంటే అంటే ఒక పది పదిహేను సార్లకు రాలే.
ఎక్కడ ఫస్ట్ టైం కొట్టినప్పుడు తక్కువ పడ్డది, రాలేదు.
ఇది ఫస్ట్ అట్టించి స్ప్రే చేసుకుంటూ వచ్చిన, వచ్చిన తర్వాత ఇప్పుడు నీట్గా వచ్చి అదే
అంటే ఇప్పుడు మొదటిసారి కొట్టినప్పుడు అది తక్కువ పడ్డదా మోనోసల్ఫరు? మందు పడలేదు, మందు అయిపోయింది, పడలేదు.
పల్లె పల్లె ఇది తక్కువ తెచ్చినా అంతవరకు వచ్చింది.
అది ముడుతుందా ఎట్లుందా మరి అది?
అసలు గజ్జి ముడుతుండే అప్పుడు, నీట్గా అయిపోయింది ఆడ.
నీట్గా. అంటే రెండోసారి ఫస్ట్ టైం దానికి కలెక్షన్ బుస్టే పడ్డది అనమాట.
అంతే, ఫస్ట్ టైం దానికి అదే పడుతుంది అందల దానికి.
మోనోసల్ఫర్ అందలేదు దానికి, అది ముడుతుందా బాగా?
అది ఐదు ఆరు రోజులు ఏడు రోజులకు దానికి రిజల్ట్ వచ్చింది. దీనికో తొందరగా వచ్చింది, దానికి లేట్గా వచ్చింది కొద్దిగా.
దానికి మొదటి డోసు పడలేదు కాబట్టి లేట్ పడ్డది.
వాళ్ళు కాబట్టి కొద్దిగా ఒక్క రెండు రోజులు గ్యాప్, అది కూడా నీట్గా వచ్చేసింది,
బాగా. ఆకు ముడత పోయింది, ముదురు అనేది పోయింది, మనకు పై ముడత కింది ముడత పోయి నీట్గా వచ్చేసింది మొక్క.
నీట్గా వచ్చేసింది.
చాలా బాగా పనిచేసింది అంటారా?
చాలా బాగా పనిచేసింది.
ఎన్ని ఎకరాలు మొత్తం సాగు చేసేది?
రెండున్నర
రెండున్నర ఎకరాల. Thank you అండి. ఇదండి ఆ కల్కి సైన్ బూస్ట్ రైతు మాటలో మేము విన్నాము. ఏదైతే మనకు ఆకు ముదురు, పై ముడత సమస్య, కింది ముడత సమస్య క్లీన్గా అయిపోయి మంచి ఎగురు, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చిందండి రైతు మాటలు మనం తెలుసుకున్నాము. అగ్రిసైన్ క్రాప్ సైన్స్ అది కల్కి, అదేవిధంగా సైన్ బూస్ట్ అండి. ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే తోట చాలా నీట్గా వస్తుంది. ముడత సమస్య మనకు క్లీన్ అయ్యి మనకు మంచి గ్రోతింగ్ వస్తుంది, సైడ్ కొమ్మలు మంచిగా వస్తుంది. కింద నుంచి మనకు పిలకలు మంచిగా రావడానికి, గుబురుగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేసుకోవచ్చా అండి? ఇది సూపర్గా స్ప్రే చేసుకోవచ్చు,
సూపర్గా అడగొద్దండి, డైరెక్ట్ కొట్టుకోవడమే ఇక.
కొట్టుకోవడమే. Thank you అన్న, మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే.